బాంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడి హింసకాండపై నిరసన తెలియజేస్తూ నేడు నెల్లూరు నగరంలోని విఆర్సీ మైదానం నుండి హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగింది. నెల్లూరు నగరంలోని విఆర్సీ మైదానం నుండి ప్రదర్శనగా బయలుదేరిన హిందూ సంఘాలు గాంధీ బొమ్మ కనకమహల్ ఏసీ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ వద్దకు చేరుకుంది. సందర్భంగా సీనియర్ న్యాయవాది పల్నాటి రామదండు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో జరుగుతున్న అఘాయిత్యాలను ఖండించారు. ఇస్కాన్ సిటీ కార్యనిర్వాహకుడు రామకృష్ణ దాసుపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం బంగ్లా ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
శ్రీరామ్. ఆ మార్గదర్శనం చేసిన తర్వాత మన యొక్క ర్యాలీ బయలుదేరి హరే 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 రామ రామ జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీ.
మంది అఖండ భారత్ బ్రిటిష్ వాళ్ళ హయాంలో మన హిందువుల ఐకమత్యం లోపించడం వల్ల, హిందువుల్లో నాయకత్వం పటిష్టమైన నాయకత్వం లోపించినందువల్ల బ్రిటిష్ వాళ్ళు ఒక్కొక్క దేశంగా విభజిస్తూ వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ అని గాంధార దేశం, గాంధారి దుర్యోధనుడు తల్లి అనమాట. వాళ్ళు శ్రీలంక అన్నీ విడిపోయాయి. మన స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పుడు కూడా అదే పరిస్థితి. హిందువుల్లో మన హిందూ భూమిది సనాతన ధర్మం, సంస్కృతి సదా మనం పరిపాలించబడాలా, మన స్వధర్మం కాపాడాలనేది ఐక్యత హిందువుల్లో స్పృహ లేనందువల్ల, పటిష్టమైన నాయకత్వం ఐక్యత లేనందువల్ల స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాను భారతదేశం విడిపోయింది హిందుస్థాన్గా. సరిపోయిన తర్వాత వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నారు. పాకిస్తాను బంగ్లాదేశ్ రెండు, తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్. అప్పుడు బంగ్లాదేశ్గా ఆవిర్భించడానికి మన భారతదేశం కృషి చేసి సహాయం చేసి వాళ్ళకు బంగ్లాదేశ్ దేశాన్ని వాళ్ళకి ఇప్పించాం. అయితే దురదృష్టవశాత్తు స్వాతంత్రం వచ్చినప్పుడు బంగ్లాదేశ్లో సుమారు 28-30% మంది హిందువులు ఉన్నారు. అది క్రమేపా తగ్గిపోయేసి ఇప్పుడు 8-10% మధ్యలో ఉన్నారు. అయితే మన దురదృష్టం ఏంటంటే అక్కడ మనం ఇంత సహాయం చేసి భారతదేశానికి స్నేహితంగా ఉంటూ వాళ్ళ అనేక విధంగా బంగ్లాదేశ్ దేశానికి మన భారతదేశం మన ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందిస్తున్నా కూడా దురదృష్టవశాత్తు ఆ ఇస్లాం మతంలో ఉన్న ఫండమెంటలిజం, మూర్ఖత్వం అనమాట. మేమే ప్రపంచ మొత్తాన్ని మేమే ఏలాలా, మేము మా స్వాధీనం కావాలా, అందరూ ఇస్లామయం కావాలా అనే విధంగా వాళ్ళ అజెండా ఉంది. అది మొదటి నుంచి ఉంది. దురదృష్టం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులు కానీ, మన భారతదేశంలో హిందూ నాయకులు కానీ, ముఖ్యంగా హిందువులు కూడా అర్థం కావడం, ఇప్పుడు కూడా అర్థం కావటం వల్ల సెక్యులరిజం సెక్యులరిజం అని సర్వధర్మ సమభావం అని చెప్తున్నారు. భారతదేశంలో కానీ ఇక్కడ సర్వధర్మ సమభావం లేదు. అంతా కూడా ఇస్లాం మతానికి వాళ్ళు అడిగినదే బడుగులొత్తుతూ వాళ్ళ అన్నీ కూడా వాళ్ళకి అన్నీ సాయం చేస్తూ చేస్తూ వస్తున్నాయి ఇక్కడ ఆ ప్రభుత్వాలన్నీ కూడా. అందువల్ల ఈ పరిస్థితుల్లో హిందువులు ఐక్యం కాకపోతే మన చాలా మన హిందూ ధర్మానికి, సంస్కృతి, హిందూ జాతికే ఇబ్బంది ఉంది.
సనాతన భారతీయ హైందవ జాతిపై జరిగే దాడిగా మా సాధువులంతా కూడా భావిస్తున్నాం. మన సనాతన ధర్మం భారతదేశంలో ఇలా ర్యాలీలు చేస్తుంటే శాంతియుతంగా ఇక్కడే మన వాళ్ళు మన మీదనే ఎన్నో రకాల దాడులు జరుగుతున్నాయి. ఇక ఇతర దేశాలలో మైనార్టీలుగా జీవిస్తున్న మన జాతికి జరుగుతున్న హేయమైన ఈ దమనకాండని నిరసిస్తూ ఈ యొక్క నిరసనల ద్వారా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ నిరసనల ద్వారా మన భారతీయ బీజేపీ గవర్నమెంట్ ద్వారా పెద్దల ద్వారా ఆ యొక్క బంగ్లాదేశ్లో జరిగే మన హిందువులపై దాడుల్ని, హత్యాకాండల్ని నిరోధించడానికి కావలసిన చర్యల్ని చేపట్టేలాగున మనమంతా కూడా ఇక్కడ నిరసన ర్యాలీని కలెక్టరేట్ వరకు చేసి మన యొక్క శాంతి నిరసన తెలియజేసి గవర్నమెంట్ పరంగా అతి త్వరగా చిన్మయ కృష్ణదాసుని కాపాడుకోవాలి, సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలి. దానికోసం సాధు సంతులు అంతా ఈ రోజున బీజేపీ ఇతర హిందూ ధార్మిక సమైక్య కృషి వల్ల ఇలా ఈ విఆర్సి గ్రౌండ్స్ నుంచి ర్యాలీగా ఆ యొక్క నిరసనని తెలియజేస్తున్నాం.
బంగ్లాదేశ్లో జరిగిన చిన్మయి కృష్ణదాస్ గారి అరెస్ట్కి సంబంధించి మనందరం ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాము.
ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ లో భాగంగా ఆయనకి బెయిల్ వేయడానికి రామేన్ రాయ్ అనే అడ్వకేట్ ముందుకు వస్తే కనీసం వారిని కూడా బతకనీయకుండా బంగ్లాదేశ్ ఉగ్రవాదులు ఈ వారిని కూడా విపరీతంగా కొట్టి ఆయన ఈ రోజు ఐసీయూలో ఉన్నారు. ఈ రోజు కృష్ణదాస్, మన చిన్మయి కృష్ణదాస్ గారు బయటికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియని పరిస్థితి.